పరిశుద్ధుడైన దేవుని నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. ప్రియ దైవ కుమారులారా, కుమార్తెలారా, మీ అందరూ కూడా ప్రభు యొక్క ఆశీర్వాదం పొందుకోవాలని ఆశిస్తూ మరి ఈరోజు దైవ వర్తమానాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ సహోదరులారా, సర్వాధికారైన తండ్రి అయిన కుమారుడు మానవ రూపంలో ఈ భూమి మీదకు వచ్చి ఎన్నో అద్భుత కార్యాలు చేసి ఎంతోమందిని స్వస్థపరిచి దివ్యమైన కార్యాలు, ఎవరు చేయలేని కార్యాలు చేసి తండ్రిని మహిమపరిచాడు. దేవుని స్తోత్రం. ఆయన ఒక సాక్ష్యం చెప్తున్నాడండి భూమి మీద. ఈరోజు మనము ఈ ఈరోజు వాక్యము సాక్ష్యము అన్న అంశం మీద కొన్ని మాటలు మనం చూద్దాం. ఈరోజు మనము బలిపీఠం దగ్గరికి వెళ్ళి ఎన్నో రకాలు కలిగిన కొన్ని పదులు వందలు వేల సాక్ష్యాలు మనం చెప్తూ ఉంటాం. కానీ వీటిలో నిజమైన సాక్ష్యము ఏది? అసలు సాక్ష్యం అంటే ఎలా ఉండాలి అంటే తండ్రి యొక్క మనస్సు మెప్పించేటట్లుగా ఉండాలి. ఆయన చేసిన అద్భుత కార్యాలు మన ఎడల దాచుకొని అలాంటి వాక్యాన్ని ఈరోజు మనం చూసుకుందాం. వాక్యానికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, కృపగల తండ్రి, నీకు వందనములు. ఈ సమయంలో తండ్రి నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు వందనములు. అయ్యా, ఈ నీ మాటలను ప్రకటిస్తున్న నన్ను, వింటున్న వీరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఏమాత్రం కూడా తండ్రి మా సొంత మాటలు కాక, మా జ్ఞానం కాక, అయ్యా నీ జ్ఞానంతో నీ మాటలు ప్రకటించుటకు నాకుడు వినుటకు వారికి సహాయం చేయమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి వాక్యం వినే ముందు మా ఛానల్ని అనగా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని ఇంతవరకు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక, ఆమేన్. ఇక ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన సాక్ష్యం ఏమిటి? బలమైన సాక్ష్యము. చాలామంది మనం సాక్ష్యం చెప్తుంటాం, చెప్పాను కదా. ఎలాంటి సాక్ష్యం చెప్తాము అంటే కొన్ని కొన్ని దేవుడికి మీరు చెప్పే సాక్ష్యానికి ఏమాత్రం సంబంధం ఉండదు, ఏమాత్రం సంబంధం ఉండదు. ఒక ఆమె చెప్తుంది కదా సంఘంలో, అయ్యా మా కోడి గుడ్డు పెట్టలేదు, ఏంటి మా కోడి గుడ్డు పెట్టలేదు, ప్రభువుకు ప్రార్థన చేయండి అని చెప్పాను. మా పక్కింటి వారు ప్రార్థన చేశారండి. వాళ్ళు ప్రార్థన చేసిన మూడో రోజుకి కోడి గుడ్డు పెట్టిందండి అని చెప్పింది. అది సాక్ష్యమండి? చెప్పండి. అది సమయం వచ్చినప్పుడు పొదుగుతుంది, ఒదుగుతుంది. సమయం వచ్చినప్పుడు అది గుడ్డు పెడుతుంది.
అంటే ఇలాంటి అల్పమైన సాక్ష్యాలు కాదు, అది లోకంలో ఉన్నవారికి విన్నవారికి కావాలేమో కానీ పరమతండ్రికి అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ఒక మాట చెప్పాడు కదా, మనకు తెలిసే సామెతల గ్రంథము మూడు అధ్యాయులు ఏం చెప్తాడు? ప్రతి దానికి ఒక సమయం ఉంది. ఏంటండి సామెతల గ్రంథం మూడో అధ్యాయంలో చూసుకుంటే ప్రతి దానికి కూడా ఒక సమయం ఉంది. అలాగే మీ కోడి గుడ్డు పెట్టడానికి, లేక మీ పశువులు మేత మేయడానికి, లేదంటే ఉదయాన్నే లేచి కూయడానికి, ఏంటి కోళ్ళు, దీనికి కూడా ఒక సమయం ఉంది. ఆ సమయంలో ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది. కానీ వీటికంటే బలమైన సాక్ష్యం ఏంటో తెలుసా? ఇప్పుడు చూద్దాం వాక్యాన్ని. యేసుక్రీస్తు బలముగా చెప్పిన సాక్ష్యము, సంతోషంగా చెప్పిన సాక్ష్యము, దేవుడికి ఇష్టమైన సాక్ష్యము. ఈరోజు భూమి మీద చాలామంది చెప్పలేకపోతున్నారండి, చెప్పలేకపోతున్నారు. అదేదో చూద్దాం ఈరోజు వాక్యం ద్వారా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ అంటాడు కదా, యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో చూస్తే మొదటి మాట మనం చూసినప్పుడు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ఈ సాక్ష్యం ఎవరికి అర్థమైంది? ఎంతమందికి అర్థమవుతుంది? ఆయన అన్నమాట, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి మంచి వ్యవసాయకుడు అని మీతో చెప్పిన మాట మీరు ఆలకిస్తారు కదా అంటాడు కింద, ఇష్టపడతారు కదా, అట్టి రీతిగా జీవించడానికి మీరు ప్రయత్నం చేస్తారు కదా అని కింద మాటలో అర్థం అది. నేను ఇంత బలముగా ఉన్నాను, ఆత్మ పొందుకున్నాను, ఇన్ని కార్యాలు మానవునై ఉండి చేస్తున్నాను అంటే నన్ను పంపిన నా తండ్రి నాకు ఇచ్చిన ఆత్మ అనే పరిశుద్ధాత్మ అనే ఏంటి బలము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు, జనంతో చెప్తున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని అని చెప్పి అక్కడ అంటాడు, నా తండ్రి మంచి వ్యవసాయకుడు. తనను తాను చెప్పుకోవడమే కాకుండా తన తండ్రి నామాన్ని కూడా ఆయన కనపరిచాడు అక్కడ. అంటే టోటల్గా చూసుకుంటే సాక్ష్యం చెప్పేవారిలో ఏముండాలి? దేవుని యొక్క నామాన్ని గణపరిచేవారుగా ఉండాలి. అంతేగాని అల్పమైన సాక్ష్యములు కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రియ సహోదరులారా, దేవాది దేవుడు నిన్ను సంతోషపరచాలి అంటే, దేవాది దేవుడు నీకు ఆనందాన్ని కలుగు చేయాలంటే, దేవాది దేవుడు నీకు కార్యాలు జరిగించాలంటే ఆయనను సంతోషపరచాలి.
ఆయనను సంతోషపరిచిన ప్రతి మాట కూడా ఆమేన్ అంటాడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అసలు భూమి మీద మానవుని ఎందుకు పుట్టించాడు అని ఒకసారి ఆలోచిస్తే రకరకాలు కలిగిన మాటలు చెప్పేవారు ఉన్నారు, వినేవారు ఉన్నారు. అసలు ఆయన ఎందుకు పుట్టించాడు? కేవలము కేవలము ఫలించి అభివృద్ధి పొంది విస్తరిస్తూ ఆగిపోమని కాదు. నిన్ను జన్మింపజేసిన అంటే ఫలింపజేసిన తండ్రిని, విస్తరింపజేసిన అంటే కుటుంబాన్ని సమకూర్చిన తండ్రిని, అభివృద్ధి పరుస్తున్న అంటే కుటుంబాలు కుటుంబాలను, పల్లె పట్టణాలను, రాష్ట్ర దేశాలను పెంపొందిస్తున్న తండ్రి ఇన్ని కార్యాలు చేశాడని కేవలం ఆయన నామాన్ని ఘనపరచడానికే, ఆయన నామాన్ని మహిమపరచడానికే మానవుణ్ణి తొలు తొలుత మానవుణ్ణి మొట్టమొదటి మానవుని భూమి మీద పుట్టించాడు ప్రభు. అది ఆయన ఉద్దేశం. ఇది మర్చిపోతున్నాడు ఈరోజు మానవుడు. దాన్ని పూర్తిగా మర్చిపోయాడు, విడిచిపెట్టేస్తున్నాడు. విడిచిపెట్టేసి తనకు తనను తానుగా హెచ్చించుకుంటూ, చిన్న ఉదాహరణకి మాట్లాడుకుంటే ఒక వ్యక్తి చితికిపోయి ఉన్నాడు అన్ని విధాలుగా, ఆర్థిక స్థితిలో, కుటుంబ సమస్యల్లో, మరేదో విషయాలు చితికిపోయి ఉన్నాడు, పైకి లెగలేని స్థితిలో ఉన్నాడు. అలాంటప్పుడు ఎవరో ఒక వ్యక్తి అతనికి సహాయం చేసి అయ్యో పాపం అని తలంచి ఆ పడిపోయిన మనిషిని పైకి లగదీసి, చితికిపోయిన కుటుంబానికి సహాయం చేసి ఒక వరుసలో ఒక పొజిషన్లో పెట్టి వారికి ఒక బ్రతుకుదేరు చూపిస్తే, ఆ బ్రతుకుదేరులో కొంతకాలం ఈయన అభివృద్ధి పొంది అన్ని సంపాదించుకొని నీకు సహాయం చేసిన మనుషులను ఆ మాటే తలంచుకోరు. అలాంటి వారు చాలామంది ఉన్నారండి ఈ రోజుల్లో, చాలామంది ఉన్నారు. స్త్రీలకు స్త్రీలు కానీ, పురుషులకు పురుషులు కానీ చాలామంది ఉన్నారు. అంటే ఒక రకంగా చేసిన మేలును మర్చిపోయేవారని అర్థం. అప్పుడు అదేమిటో తెలుసా? నేను కష్టపడి నా చెమట ఊడ్చి నా కుటుంబాన్ని రక్షించుకున్నాను. అది వాస్తవమా? అది నిజమా? ప్రియ సంగమా, ఇక్కడ మనం రూఢీగా చూసుకుంటే ఒక వ్యక్తికి ఒక వ్యక్తి పైకి లెగాలంటే, ఒక వ్యక్తి సురక్షితంగా ఉండాలంటే, ఒక వ్యక్తి సంపాదించుకోవాలంటే, ఒక వ్యక్తి అభివృద్ధి పదంలో నడవాలంటే ఎవరో ఒకరు సహాయం ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరో ఒక సహాయం ఉండాలి. అది లేనిదే నువ్వు కష్టపడలేవు, సంపాదించుకోలేవు, నీ కుటుంబాన్ని అభివృద్ధి పరచుకోలేవు. ఇది అసాధ్యం, అసాధ్యం అండి.
అంటే మనల్ని మనం ఈ పొజిషన్ ఉండడానికి గల కారణము మన పైన ఉన్న సర్వాధికారి తండ్రి. ఈ మాట మర్చిపోతాం. అది మనం జ్ఞాపకం చేసుకోము. నీకు నీవే చెప్పుకుంటూ ఉంటావు జనంతో, నీకు నీవే పొగిడించుకుంటూ ఉంటావు. కానీ క్రీస్తు వారు అది మర్చిపోలేదు. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, క్రీస్తు వారు ఆ మాట మర్చిపోలేదు. నేను నిజమైన ద్రాక్షవల్లిని అంటూ నేనే కార్యాన్ని చేశాను అని చెప్పకుండా ఆయన ఏమనంటే, నన్ను పంపించిన నా తండ్రి మంచి వ్యవసాయకుడు. చూసారా, తనను తాను చెప్పుకోవడమే కాదండి, తనను పంపించిన తండ్రి కోసం కూడా ఇక్కడ సాక్ష్యం చెప్పాడు. కానీ మానవ బుద్ధి అలాగ లేదు. చేసిన మేలును మర్చిపోయేవారు ఉన్నారు, చేసిన ఉపకారానికి అపకారం చేసేవారు ఉన్నారు, మేలుకు ప్రతి కీడు చేసేవారు ఉన్నారు. అది దేవుడు మెచ్చుకోడు సరికదా. దేవుడు ఆలోచించుకొని ఈ మనిషికి ఇంత గర్వం ఎందుకు వచ్చిందని ఆలోచిస్తుంటాడంట. దేవునికి మహిమ కలుగును కాక. అందుకే ద్వితీయోపదేశకాండము ఎనిమిదో అధ్యాయంలో పద్దెనిమిదో వచనాన్ని మనం జాగ్రత్తగా చూడగలిగితే అక్కడ అంటాడు, మీ పితరులైన ఇశ్రాయేలు ప్రజలకు నేను చేసిన వాగ్దానం ప్రకారంగా, వాక్యం చూసుకొని మామూలుగా చెప్తున్నాను, మీ పితరులైన ఇశ్రాయేలు ప్రజలకు నేను చేసిన వాగ్దానం ప్రకారంగా ఈరోజు కూడా నీ జీవితంలో మేలు చేయాలని, నీవు భాగ్యము సంపాదించుకోవాలని నీ తండ్రిని యెహోవా నీకు సహాయం చేశాడు అని అక్కడ మాటలో అర్థం. అది వాక్యం ఎలా ఉండదు, కానీ మీరు చదువుకోండి, సారాంశం చెప్తున్నాను ప్రియ సహోదరులారా. అందుకంటాను ఒక ఒక మనిషి, ఒక కుటుంబము, లేదంటే ఒక పల్లె పట్టణాలు పైకి అభివృద్ధిలో రావాలంటే ఎవరో ఒకరు ఉండాలి. ఆ వ్యక్తి లేకపోతే మనం ఏది కూడా సాధించలేము. కానీ మనం పైకి లేచిన తర్వాత, మనం కూడా ఒక అభివృద్ధిలోకి వెళ్ళి వెళ్ళిన తర్వాత నీకు సహాయం చేసే మనిషి మర్చిపోతాం, సరికదా. ఒకవేళ వారు చితికిపోయి, నీకు సహాయం చేసిన వారు చితికిపోయి హీన దీన స్థితిలో ఉంటూ మీకు ఎక్కడైనా ఎదురైతే వారు పట్టే పట్టించుకోము. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అది చేయలేదండి ఇక్కడ అంటూ కింద అంటారు కదా, ఇప్పుడు నేను మీతో చెప్పిన ప్రకారంగా మీ అందరూ కూడా నా తండ్రిని మాటలు విన్నా మీరు, నా మాటలు విన్నా మీరు నా తండ్రిని కూడా గణపరుస్తారని, మంచి మార్గంలో నడుచుకుంటారని నేను చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి అని ఆ కింద వచనాల్లో అర్థం వచ్చినట్టుగా ప్రభు మాట్లాడాడు. ప్రియ సహోదరులారా, మరలా చెప్తున్నాను, నీకు నీకు దేవుడు చేసిన మేలు మర్చిపోవద్దు.
నీ అంతటిగా నీవు భూమి మీదకు రాలేదు, నీవంతటిగా నీవు పెరిగి పెద్దవాడు అయిపోలేదు, నీవంతటిగా నీవు విద్యాబుద్ధులు నేర్చుకోలేదు, నీవంతగా నీవు ఆస్తులు సంపాదించుకోలేదు, నీవంతగా నీవు ఈ భూమి మీద జీవించట్లేదు. నీకు ఒక ఆధారం ఉంటుంది. ఆ ఆధారమే నీ తల్లి తండ్రి, ఆ ఆధారమే నీ తోబుట్టిన వారు, ఆ ఆధారమే నీకు ఉద్యోగం కల్పించిన యజమానులు, ఆ ఆధారమే నిన్ను హెచ్చిస్తున్న సర్వాధికారి తండ్రి. ఇక్కడ తండ్రి చేసిన మేలును మర్చిపోలేదు ఈయన సాక్ష్యం చెబుతూ. తండ్రి చేసిన మేలును మర్చిపోలేదు కనుకనే అక్కడ సర్వలోకానికి చెప్తున్నాడు, నా తండ్రి మంచి వ్యవసాయకుడండి, నన్ను ఎలా పెంచాలి. ఎందుకు వ్యవసాయంతో పోల్చాడు అంటే, విత్తనము మేలుకరమైన విత్తనం అయితేనే అది మొలకెత్తి ఫలిస్తుంది. పుచ్చిపోయిందో కుళ్ళిపోయిందో ఒడిలిపోయిందో అయితే అది మొలకెత్తదు సరికదా. వాటికి నువ్వు వేసిన నీళ్ళన్నీ ఎరువులన్నీ కూడా వ్యర్థమే. కానీ ఇక్కడ క్రీస్తు అనే ఈ గోధుమ విత్తనాన్ని భూమి మీద వేసిన తండ్రి అది ఫలించి అభివృద్ధి పొంది విస్తరించింది. ఆయనే క్రీస్తు. అందుకే క్రీస్తు తన జీవితాన్ని రెండు రెండు రకాలు కలిగిన ఆ పండుతో పోల్చాడు. ఒకటి ద్రాక్ష పండు, రెండోది గోధుమ గింజ. ప్రియ సహోదరులారా, ఈ మాటలు మీకు చాలాసార్లు విన్నవించుకున్నాను, తెలియజేశాను. కానీ వినిపించుకున్నవారు, వాటిలో వాటి ప్రకారంగా జీవించేవారు ధన్యులు. కావున ప్రియ సహోదరులారా, నీవు భూమి మీద బ్రతుకున్నావు అంటే నీ అంతకు నీవు సంపాదించుకోలేవు, నువ్వు అంతటికి నీవు లేవలేవు. నీకు ఒక సహాయకుడు ఉండాలి. మొట్టమొదటిసారిగా నిన్ను నీ తల్లి గర్భంలో వేసిన దేవుడు, రెండోది భూమి భూమి మీదకి రావడానికి సహాయపడిన నీ తల్లిదండ్రులు. యేసుక్రీస్తు ఆ యొక్క మాటను మర్చిపోకుండా తండ్రి కోసం కూడా సాక్ష్యం చెప్పాడండి. ఈరోజు కన్న తండ్రి కన్న తల్లిదండ్రులను ఎక్కడ పెడుతున్నారో బిడ్డలు మనం కళ్ళారా చూస్తున్నాము, చెవులారా వింటున్నాము. ప్రియ సహోదరులారా, బైబిల్ బోధిస్తుంది, నీవు సాక్షిగా ఉండాలంటే ముందు నిన్ను పుట్టించిన దేవునికి నిన్ను కన్న తల్లిదండ్రులకు సాక్షిగా ఉండు, సాక్షార్థమై జీవించు. అప్పుడు నీవు వర్ధిల్లబడతావు. అప్పుడు నీ కీర్తి ప్రతిష్టలు ఆ ప్రాంతమంతా వెదజల్లబడుతుంది. అప్పుడు నీ జీవితము అనేకులకు మార్గదర్శిగా ఉంటుంది.
ఇది మర్చిపోయి సాక్ష్యం అనగానే ఇష్టానుసారంగా మాట్లాడటం కాదు. ముఖ్యంగా ఆయన ఆయనలో గర్వాన్ని గర్వాన్ని కనిపించనివ్వలేదు. అసలు గర్వమే లేదు క్రీస్తుకి. ఉందా గర్వం? ఆయనలో గర్వం ఉంటే ఆయన చెప్పిన మాట ఏంటి? నేను దైవ కుమారుడు అని చెప్పాడు కదా. ఆ దైవ కుమారుడికి తగినట్టుగా భూమి మీద జీవించాడా? లేదు. తండ్రి యొక్క మాటకు లోబడి జీవించాడు. మానవులకు అంగీకారంగా జీవించాడు. మానవులకు మాదిరికరంగా జీవించి చూపించాడు. ఆయన ప్రేమను పంచాడు. ప్రియ సహోదరులారా, ఎప్పటికైనా సరే మించిపోయింది లేదు. నీ జీవితం ఒక సాక్షిగా ఉండాలంటే మొట్టమొదటిసారిగా నిన్ను నీ తల్లి గర్భంలో చేసిన తండ్రిని అయినా యెహోవాను మర్చిపోవద్దు. కన్న తల్లిదండ్రులను నీవు మర్చిపోవద్దు. వారికి మీరు నీవు సాక్షిగా నిలబడినప్పుడు నీవు చేసిన చిన్న చితక తప్పులు పాపాలు ఉంటే సర్వాధికారి తండ్రిని ఖచ్చితంగా క్షమిస్తాడు. ఈరోజు అది అది లేనే లేదండి. ఏ మనిషిలో కూడా లేదు. ముఖ్యంగా క్రైస్తవుల్లో కూడా లేదు. క్రైస్తవులో ఉండాలి. నీవు నీ నీ కన్న తల్లిదండ్రులకు సాక్షార్థమై జీవించాలి. అప్పుడు ఈ భూమి మీద నీ కీర్తి ప్రతిష్టలు వర్ధిల్లబడతాయి. దేవుడికి మహిమ కలుగును గాక. అందుకంటున్నాడు కింద, నేను ఇప్పుడు మీతో చెప్పిన మాటల ప్రకారంగా మీరు కూడా అలాగే జీవిస్తారు అని చెప్తూ ఏడో వచనంలో ఏడో వాక్యంలో అంటాడు ఆయన. అక్కడే నా యందు మీరును మీ యందు నేను నేనును నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది కావాలో అది అడగండి, నా తండ్రి ఇస్తానని చెప్పాడు. మీ అది మీకు అనుగ్రహించబడును కాక. ఎక్కడి నుంచి? ఆకాశమండలంలో ఉన్న తండ్రి దగ్గర నుంచి. అంటే ఇప్పుడు నేను చెప్పిన మాట ప్రకారంగా నా మాటలన్నీ మీ మనసులో దాచుకుంటే, ఇప్పుడు మీకు ఏదైతే బోధించానో ఆ బోధనంతా మీ యొక్క హృదయంలో దాచుకోగలిగితే, మీకు ఏదైతే అవసరం ఉందో అది అడగండి, నా తండ్రి మీకు దయచేస్తాడు, అనుగ్రహించబడు అని చెప్పిన మాట మనం వినాలి. మరలా చెప్తున్నాను, మనము జీవించినంత కాలము తండ్రిని యెహోవాకు సాక్షార్థమై జీవించాలి. అప్పుడే నిన్ను పుట్టించిన తండ్రికి, నిన్ను కన్న తల్లిదండ్రులకు, నీ ఉంటున్న ప్రాంతానికి ఒక సాక్షిగా నిలబడతావు. ఒక దిన ఒకనొక దినంలో నేను బాగా తాగేసేవాడినండి, సిగరెట్లు బాగా కాల్చేవాడినండి. ఇప్పుడు బైబిల్ పట్టుకున్నాను కనుక సిగరెట్లు మానేశాను, తాగుడు మానేశాను. ఇది కాదు సాక్ష్యం. నీవు సాక్ష్యం చెప్పావంటే నీవు సాక్ష్యం చెప్పావంటే ముందుగా దేవుడికి మహిమార్థంగా ఉండాలి. మానేశానని చెప్పిన నీవు నీవు త్రాగుతున్నప్పుడు, సిగరెట్లు కాలుస్తున్నప్పుడు, చెడు వ్యసనాల్లో, చెడు మార్గాల్లో వెళ్ళినప్పుడు నీ తండ్రిని యెహోవా ఎంత బాధపడ్డాడో నువ్వు ఆలోచించావా? ఇప్పుడు మానుకున్నావు, ఎందుకు? రోగి పడి ఉన్నావు కనుక.
రోగివై పడి ఉన్నావు కనుక, లేవలేని స్థితిలో ఉన్నావు కనుక మానేసుకున్నావు. కానీ వీటికంటే బలమైనది ఏంటంటే నీవు ఆ వ్యసనాలలోకి అలవాట్లోకి వెళ్ళకముందే సృష్టికర్త అయిన దేవుని యొక్క మాట విని ఆ మార్గంలో నడిస్తే ఇంతకంటే ఎక్కువగా దేవుడు సంతోషిస్తాడు. అది నిజమైన సాక్ష్యం. అందుకే అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నన్ను పంపించిన నా తండ్రి మంచి వ్యవసాయకుడు అని చెప్పిన సాక్షార్థంగా మనం అందరం కూడా జీవిద్దాము. ప్రభు నామాన్ని ఘనపరుస్తాము. ఆయనకు మంచి కీర్తి మనం బ్రతికినప్పుడే ఆయనకు రప్పిద్దాము. అప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని మనందరం కూడా సర్వాధికారి తండ్రి దీవిస్తాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, కృపగల తండ్రి, నీకు వందనములు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మా అందరితో మాట్లాడావు అయ్యా, నీకు స్తోత్రం తండ్రి. ఇదిగో నా ప్రభు, నిజమే నాయన తండ్రి నాయన, మేము పాపంలోకి వెళ్ళిపోయిన తర్వాత చీకట్లో ఉన్నప్పుడు నాయన సాక్షాత్తుగా ఉండడం కాదు, కానీ అంతకుముందే నా ప్రభు మాకు జ్ఞానాన్ని ఇచ్చావు తండ్రి నాన్న, తెలివినిచ్చావు, బుద్ధినిచ్చావు, వివేకాన్ని నేర్పించావు. అన్నీ విడిచిపెట్టి నా ప్రభు పాపంలోకి దిగిన తర్వాత అందులో మేము పడిపోయినప్పుడు నీకు సాక్షిగా నిలబడడం కాదు, కానీ అయ్యా అవేమీ తండ్రి మేము అనుభవించకుండానే వెలుగులో ఉంటూ నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ నీకు సాక్షిగా ఉండడమే నిజమైన సాక్ష్యమని నీ కుమారుడు ద్వారా తెలియజేసిన మాటను బట్టి స్తోత్రం చెల్లిస్తాను తండ్రి. ఇదిగో నాన్న, నీ కుమారుడు మాకు బోధించిన బోధన బట్టి స్తోత్రం చెల్లిస్తూ నా ప్రభ ఈ ప్రార్థన తండ్రి నాన్న సర్వాధికారి క్రీస్తు నామములో అడిగి పొందుకుంటూ నా ప్రభ మాకు మీరే సహాయం చేసి సహాయం చేసి సహాయం చేసి నడిపించమని కోరుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎంత కొందములు సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.